నీ వల్ల అయితే రక్షించంటాడు. బ్రహ్మదేవుడికే సవాల్ విసురుతాడు కలిపురుషుడు. అప్పుడు నారద మహర్షి భయపడతాడు, స్వామి ఈ కలియుగంలో మానవులు ఎలా ఉద్ధరింపబడతారు నాన్న అంటాడు బ్రహ్మదేవునితో నారదుడు. అప్పుడు చెప్తాడు బ్రహ్మదేవుడు, మనకేమిరా శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, ఆయన ఎలా రక్షిస్తాడో ఇదిగో నీకు దివ్య దృష్టితో ఒక కథను చూపిస్తాను చూడరా అని ఆయన కళ్ళ ముందరే ఒక కథ చెబుతాడు. ఇప్పుడు చూడు కలిపురుషుడు ఎక్కడికి వెళ్తున్నాడు అనేసి. కలిపురుషుడు నిత్యాగ్నిహోత్రం వెలుగుతున్నటువంటి ఒక ఇంటిలో సోమయాజులు త్రికాల సంధ్యావేది మూడు కాలములలో సూర్యునికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చేటువంటి మహాపురుషుడు, మహాబ్రాహ్మణుడు, సత్బ్రాహ్మణుడు, మంచి కుటుంబంలో ఉన్నటువంటి ఒక మాధవుడు అనే వాడిని పట్టుకుంటాడు. సామాన్యుని పట్టుకోలేదు, మహాభక్తుని పట్టుకున్నాడు. వెంటనే వాడికి కలిగిన ప్రచోదనం కామవాంఛ. కలిపురుషుడు మనసులోకి చేరితే కామవాంఛ ఎలా ఉంటుందంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు భార్యాభర్తల సంగమం జరగకూడదు. ఆ మట్ట మధ్యాహ్నమే వాడి చేత ఆ కామ ప్రచోదనం పుట్టించి ఆమెను బలాత్కారం చేసేటట్టు చేస్తాడు. అలా జరిగితే రాక్షసత్వం కలిగినటువంటి బిడ్డలు పుడతారు, వద్దు స్వామి అని ప్రాధేయపడుతుంది ఆ ఇల్లాలు. అయినా కూడా వినడు. కానీ ఆమె మహాప్రతివ్రత కాబట్టి ఆమె ఒక మాట చెప్తుంది, స్వామి ఇక్కడ వద్దు, తటాకానికి వెళ్ళండి, మీ వెనకాతల నేను వస్తాను అని చెప్పి ఆయన భర్తను పంపిస్తుంది. ఇంట్లో అగ్నిహోత్రం వెలుగుతోందని చెప్పేటప్పటికి ఆ భర్త తటాకానికి వెళ్ళే మార్గ మార్గ మధ్యంలో కుంతలని ఒక హీన కుల సంజాత స్త్రీ, కులం పేరు చెప్పకూడదు కాబట్టి హీన కుల సంజాత స్త్రీ గోమాంసము కళ్ళు అమ్ముతూ కనబడుతుంది. ఆ గోమాంసము కళ్ళు అమ్ముతున్న ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను బలాత్కారం చేయబోతాడు, భార్యను మర్చిపోయి. ఆమెను బలాత్కారం చేస్తూ ఉంటే, ఎవరే నువ్వు బ్రాహ్మణుడు రా, నేను ముట్టుకోవడమే నాకు మహాపాపము, నన్ను ముట్టుకోవద్దురా ముట్టుకోవద్దురా అని ప్రాధేయపడినా కూడా వినడు వాడు. అప్పుడు ఆమె అంటుంది, రే ఈ గోమాంసం తినరా అంటుంది. తినేస్తాడు. ఇదిగో కళ్ళు తాగు, తాగేస్తాడు. శిఖ తీసి తీసేస్తాడు. జంజం తీసారా, యజ్ఞోపం తీసి అవతల పారేస్తాడు. తల్లిదండ్రులను మర్చిపోతాడు, భార్యను వదిలేస్తాడు, ఆమెతోనే కాలం గడుపుతుంటాడు. కాలం ఉండదుగా వెళ్ళిపోతుంది. అలా కాలగర్భంలో ఒకనాటికి ఆ కుంతల అనేది కూడా మరణిస్తుంది. వీడికి తినడానికి తిండి లేదు. ఇప్పుడు ఆకలి క్షుద్బాధ. అంటే కలిపురుషుడు ఎలా పట్టుకుంటాడో వెంకటేశ్వర స్వామి ఎలా రక్షిస్తాడో ఈ కథ మనకు ఉదాహరణగా చూపిస్తుంది వేదం. ఇప్పుడు వీడు ఏం చేస్తాడు, ఈ క్షుద్బాధ తాళలేకుండా ఆకలిగా ఉంటే ఉత్తర భారతదేశం నుంచి తిరుమల యాత్రకు ప్రయాణమైనటువంటి ఈ పసుపు బట్టలు కట్టుకున్న మహాభక్తులు గుంపు ఒకటి బయలుదేరుతుందనమాట. వాడు ఒక చెట్టు కింద కూర్చొని అన్నం తింటూ ఉంటే వీడు వెళ్ళి అక్కడ కూర్చుంటే వీడి తిండి కూడా పిలవరు. వాళ్ళందరూ తినేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళుతూ ఉంటే వీడు వాళ్ళందరూ ఎంగిలి మెతుకులన్నీ ఉంట దోసుకుని తింటూ ఉంటాడు. ఏడు రాత్రులు ఏడు పగలు ప్రయాణం చేస్తాడు. ప్రయాణం చేసిన తర్వాత ఏడవ రోజు రాత్రి సాయంత్రం ప్రదోష వేళ పరమశివుడు నందివాహన వాహనారూఢుడై ఈ సమస్త జగత్తును శాసిస్తున్న వేళ కపిల తీర్థంలో వచ్చి స్నానం ఆచరిస్తాడు వాడు. వాడు పితృదేవతలు కూడా తర్పణం పిండ ప్రదానం చేయలేదు. ఎప్పుడైతే కపిల తీర్థంలో స్నానం ఆచరించాడో ఆ సమయంలో వాళ్ళ తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేసిన పుణ్యం వాడి ఖాతాలో పడింది. వాళ్ళంతా పుణ్యలోకాలకు వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళందరూ అరుగు మీద పడుకోమంటే వాడికి బుద్ధి మారిపోతుంది. నేను వెంకటాచలానికి వెళ్ళాలి, వీళ్ళందరూ అక్కడికే కదా వెళ్తున్నారు, నేను వాళ్ళకంటే ముందు వెళ్ళాలని చెప్పి తిరుమలను అధిరోహించడం ప్రారంభిస్తూ ఉంటే అక్కడ చెట్ల రూపంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా ముక్కులు మూసుకుంటారు, మహాపాపాత్ముడు ఎక్కుతున్నాడు కొండని. తీరా తిరుమలకి వెళ్ళి పుష్కరంలో స్నానం ఆచరించి మూడు గంటల సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో సుప్రభాతం జరుగుతూ జరుగుతున్న సమయంలో సాష్టాంగ దండ ప్రమాణం చేస్తాడు ఆ మాధవుడు. కలిపురుషుడు పతనం చేశాడు. భగవంతుడు ఎలా రక్షిస్తాడో చూడు. అక్కడ బ్రహ్మదేవుడి సాక్షాత్కారం లభించి బ్రహ్మదేవుడు ఏం వరం ఇచ్చాడో తెలుసా? నీవు ఉత్తర జన్మలో వెంకటేశ్వర స్వామి వారికి మామగారి ఆకాశరాజుగా పుట్టుదువుగా అని వరం ఇస్తాడు. మాధవుడు ఎక్కడ కలిపురుషుడు పట్టాడు, ఎక్కడ రక్షింపబడ్డాడు, ఆ మాధవుడే ఉత్తర జన్మలో ఆకాశరాజు. ఇది వెంకటాచల మహత్యంలో ఒక కథ. ఇంత పుణ్యం వాడికి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఒకసారి కథ విన్నారు కదా. వాడు వెంకటేశ్వర స్వామి వారికే మామగారిగా పుట్టాడు అంటే వాడికి ఎక్కడి నుంచి ఇంత పుణ్యం వచ్చిందో ఒకసారి చెప్పండి.
ఎంగిలి మెతుకులు తినడం.
అమ్మా,
ఎంగిలి మెతుకులు తినడం.
భాగవతులు ఉచ్చిష్టం తిన్నాడు అంటే ఎంగిలి మెతుకులు తింటే అంత గొప్ప వాళ్ళ పుణ్యమంతా వీడి ఖాతాలో వచ్చేసింది అనమాట. అందుకే వీడికి బ్రహ్మ సాక్షాత్కారం లభించి బ్రహ్మదేవుడు వాడికి వరం ఇచ్చి వాడిని ఆ వెంకటేశ్వర స్వామి వారికి మామగారుగా ఇచ్చేంతటి గొప్ప అనుగ్రహం చేశారనమాట. ఇలాంటి ఏడు కథలు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి వెంకటాచల మహత్యంలో. ఏడు కథలు చెప్పుకుంటే మనకు ఏడు గంటల సేపు సమయం పడుతుంది. ఇప్పుడు కీబోర్డు వాళ్ళు వచ్చారు, భజన కార్యక్రమం ప్రారంభిస్తున్నామమ్మా. ఎందుకంటే.